హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను సగ్గుబియ్యం పాయసం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సగ్గుబియ్యం అయితే తీసుకొని కడుక్కున్నాను, శుభ్రంగా కడుక్కొని ఒక 4 గంటలు అయితే సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఈ విధంగా అయితే సగ్గుబియ్యం ఉడికించాను. అదే నీళ్ళతోని ఉడికించినాక సగ్గుబియ్యం ఉడికినాక పాలైతే పోసుకున్నానండి. పాలు ఇక్కడైతే నేను పచ్చి పాలే పోసుకున్నాను. పాలు వేడి చేసి చల్లార్చిన పాలైనా పర్లేదండి, అయితే పచ్చిపాలే పోసుకున్నాను. పాలైతే పోసుకున్నాను. సగ్గుబియ్యం అయితే ఉడుకుతుంది. మరో పక్కన మనం బెల్లం తరిగి పెట్టుకున్నాం. బెల్లాన్ని అయితే ఒక గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. ఎందుకంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నల్లం పిలకలు అనేవి వస్తాయి కదా, అందుకనే ఇలా చేసుకున్నాను. సగ్గుబియ్యం అయితే ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఈ బెల్లం నీళ్ళైతే ఇందులో వేసాను. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసినాక చిన్నగా కలుపుకోవాలి, లేకపోతే వేడి మీద స్టవ్ అలా ఉంచితే బెల్లం వేస్తాం కాబట్టి పాలు అనేవి పగులుతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే మనం బెల్లం ఇందులో వేసుకొని కలుపుకోవాలి నెమ్మదిగా. ఇలాచీ పొడి అయితే వేసేది క్లిప్ అయింది. ఇప్పుడైతే ఇలాచీ పొడి అయితే మనం వేసుకోవాలి ఇందులో. మేమైతే ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం చేసినాం, ఒంటికి సలవ కాబట్టి. బాయ్ అండి.